ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడు, ఆది అంత్యము లేనటువంటి నా దేవ, మీకే వేలాది వందనాలు. వేకువనే మా ప్రార్థన ఆలకించు దేవా ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన నా దేవ, మీకే స్తుతి స్తోత్రములు. వేకువనే మమ్ము నీ ప్రేమతో నింపు ప్రభువా. ఆకాశమంత ఉన్నతమైన కృపతో నన్ను బ్రోవువాడ, మీకే స్తుతి స్తోత్రములు. తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించు లోకరక్షక, మీకే స్తుతి స్తోత్రములు. నీవు నాకు అమూల్యమైన వాడువని చెప్పిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. మిమ్ములను ఓదార్చుటకు నేనున్నాను అని అభయమిచ్చిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నిన్నటి దినమంతా రాత్రి అంతా కూడా మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నిన్నటి దినాన అపవాది చేతికి మేము చిక్కకుండా కాపాడిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఈ దినాన్ని మేము చూడగలిగినందుకు మీకే స్తుతి స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయాన నాతో పాటు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను ఆలకించండి ప్రభువా. ఇంటి నిర్మాణంకై ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థన ఆలకించండి ప్రభువా. చదువుల కొరకై, ఇంటి నిర్మాణానికి, వివాహాలకని లోన్స్ పెట్టుకున్న వారి ప్రార్థనని ఆలకించి మీ చిత్తమైతే దయచేయండి ప్రభువా. అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న వారి ప్రార్థనను ఆలకించండి ప్రభువా. గుండె జబ్బు, క్యాన్సర్ వ్యాధితో బాధపడే వారిని ఈ సమయంలో మీ గాయమైన హస్తాన్ని వారిపై ఉంచి స్వస్థతను దయచేయండి ప్రభువా. విదేశాల్లో ఉన్న మా బిడ్డలపై మీ ఆత్మవర్షాన్ని కురిపించండి ప్రభువా. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. విదేశాల్లో ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభువా. మా జిల్లాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాచి కాపాడండి ప్రభువా. ప్రపంచంలో యుద్ధాలు జరగకుండా శాంతిని దయచేయండి ప్రభువా. ఈ దినం మేము చేయి ప్రతి పనిలోనూ మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. అపవాది వల్ల మేము చిక్కుకోకుండా మమ్మల్ని కాచి కాపాడండి ప్రభువా. మా రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభు. ఇవి అన్నీ మా నాథుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.